నాన్న అంతెక్కువ?
ఎక్కువ? అరే అదే మన కుటుంబానికి గుర్తింపు.
అరే ఎక్కువ ఎక్కువ ఎక్కువంటే మక్కువ, ఎక్కువ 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 పై మక్కువ, ఎక్కువ ఎక్కువ ఎక్కువంటే అంటే మక్కువ.
రావు గారు, happy Deepavali, happy Deepavali, happy Deepavali, happy Deepavali, happy Deepavali.
ఎక్కువ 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 మరి ఎంత ఎక్కువ కానీ వద్దు.
ఇంకో 10 బస్తాలు డిఏపి. బ్రతుకు పంట బాగా పండాలి. ఒక్కసారిగా మొత్తం డిఏపి మొక్కలకి చేరుతుందా? ఫలితం అసంపూర్ణ పోషణ. అందుకే gromor nano DAP ఎక్కువ కాదు, సరైన పోషణ. ఇక డిఏపి బస్తాలు తగ్గించండి, తర్వాత అందించండి gromor nano DAP యొక్క శక్తిని.
సరైన విధానం, సరైన పోషణ, సరైన లాభం.
Gromor nano DAP ఎక్కువ కాదు, సరైన పోషణ.